హాయ్ అండి, welcome to Giri Telangana Academy. ఢిల్లీని 1206 నుంచి 1526 వరకు ఢిల్లీని రాజధానిగా చేసుకొని ఢిల్లీ సుల్తాన్లు పరిపాలన చేయడం అనేది జరిగింది. ఈ ఢిల్లీ సుల్తాన్లు ఎన్ని రాజ్యవంశాలు పరిపాలన చేసినాయి అంటే 5 రాజ్యవంశాలు. అందులో మొదటిది బానిస వంశం, రెండవది ఖిల్జీ వంశం, మూడవది తుగ్లక్ వంశం, నాలుగవది సయ్యద్ వంశం, ఐదవది లోడి వంశం. ఈ 5 రాజ్యవంశాలలో ఎక్కువ కాలం, దీర్ఘకాలం పరిపాలించినటువంటి రాజవంశం ఏంటంటే తుగ్లక్ వంశం. అతి తక్కువగా పరిపాలించినటువంటి రాజవంశం ఏంటని చూసినప్పుడు ఖిల్జీ వంశం. అంటే తుగ్లక్ వంశం ఎక్కువ కాలం పరిపాలించింది, ఖిల్జీ వంశం తక్కువ కాలం పరిపాలన చేయడం అనేది జరిగింది. ఢిల్లీ సుల్తాన్లతో పాటు 1526 నుంచి ఆల్మోస్ట్ 1857 వరకు కూడా ఢిల్లీని పరిపాలించిన వాళ్ళు మొఘల్స్. అంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటికీ వీరి పేరులోనే నడిచింది మొఘల్ పరిపాలన. ఈ సుల్తాన్లు మొఘల్స్ కలిసి ఢిల్లీ చుట్టూ ఒక 7 మహానగరాలని నిర్మించడం అనేది జరిగింది. ఇది క్వశ్చన్ ఏరియా మనకు. ఈ ఢిల్లీ సరౌండింగ్ ప్రాంతంలో 7 నగరాలను నిర్మించింది ఎవరు అనేది మనకు క్వశ్చన్ ఏరియా. ఇక్కడ మెహరౌలి అనేటటువంటి నగరాన్ని బానిస వంశ స్థాపకుడైన కుతుబుద్దీన్ ఐబక్ నిర్మించాడు. మరొక నగరం సిరి. ఈ సిరి నగరాన్ని అల్లావుద్దీన్ ఖిల్జీ నిర్మించడం అనేది జరిగింది. మరొకటి తుగ్లకాబాద్. ఈ తుగ్లకాబాద్ని గియాజుద్దీన్ తుగ్లకు నిర్మించడం అనేది జరిగింది. మరొకటి జహాపన. ఈ జహాపన అనే నగరాన్ని మహమ్మద్ బిన్ తుగ్లకు నిర్మించడం అనేది జరిగింది. మరొకటి ఫిరోజాబాద్. ఈ ఫిరోజాబాదు ఫిరోజా తుగ్లకు నిర్మించడం అనేది జరిగింది. మరొకటి దీన్ పనా. ఈ దీన్ పనా నిర్మించింది ఎవరంటే హుమాయూన్, మొఘల్ పాలకుడైనటువంటి హుమాయూన్ నిర్మించాడు. ఇంకొకటి షహజానాబాద్. దీన్ని నిర్మించింది షాజహానాబాద్ నిర్మించింది షాజహాన్. అంటే ఇక్కడ చూడండి, ఈ రెండు నగరాలు దీన్ పనా, షాజహానాబాద్ని హుమాయూన్, షాజహాను వీళ్ళిద్దరు కూడా మొఘల్ చక్రవర్తులు. ఇక మిగిలినటువంటి మెహరౌలి పట్టణం కానీ, సిరి పట్టణం కానీ, తుగ్లకాబాద్ కానీ, జహాపనా కానీ, ఫిరోజాబాద్ కానీ ఇవన్నీ కూడా నిర్మించింది ఎవరంటే సుల్తాన్లు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.